నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు విశ్వనాథ్. నేటి వార్తా విశేషాలని ఒకసారి చూద్దాం. సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను పరిశీలించారు తహసీల్దార్ మధుసూదన్. జాతర కమిటీతో కలిపి నీరుకుల్ల ప్రాంగణంలో ఉన్న సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు, కమిటీకి పలు సూచనలు చేశారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ తహసీల్దార్ నీరుకుల్ల గ్రామంలో నిర్వహించే సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లపై పర్యవేక్షించి పలు శాఖల అధికారులకు పలు సూచనలు చేశారు. జాతర సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కమిటీకి కీలక ఆదేశాలు జారీ చేశారు. జాతర జరిగే ప్రదేశాన్ని కమిటీ సభ్యులతో కలిసి కలియదిరిగారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అధికారులు, జాతర కమిటీ సమన్వయంతో ఒకరినొకరు సహాయ సహకారాలు తీసుకుంటూ 4 రోజుల పాటు సమ్మక్క సారలమ్మ జాతర వద్ద అందుబాటులో ఉంటూ జాతరకు విచ్చేసే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా, ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని, ముఖ్యంగా పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అన్నారు. భక్తులకు అవసరమైన తాగునీటిని, విద్యుత్ తదితర అవసరాలను తీర్చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జాతర committee chairman Narsaiah Goud, endowment EO Shankar, గ్రామ పంచాయతీ సెక్రటరీ సురేందర్, జాతర కమిటీ డైరెక్టర్లు, సిబ్బంది తదితరులు ఉన్నారు.
షాపులు సార్ మొత్తం ఇటు అటు రెండు వైపులా మొత్తం చుట్టూ వస్తాయి షాపులు. ఈ షాపులు బయట ఉండవలసిన అవసరం లేదు, లోపల మొత్తం.
చేయాలి, టైం లేదు మనకు, 10 డేస్. వాటర్ బాగానే ఉంది కదా.
ఇటు అటు షవర్స్ పడుతుంది, లోపల తీయకుండా ఇక మీదనే. ఇంతకుముందు ఈ ప్లేస్ మొత్తం ఇట్లా మొక్కలతో నిండిపోయి ఉంది.
ఇప్పుడు
చేపలు.
మనం చేయడానికి, ఏర్పాటు చేయడానికి మాత్రం హైలైట్ చేసి కొద్దిగా వేస్తున్నా. లైటింగ్స్ అయితే కొద్దిగా అరేంజ్ చేయండి. నేను వాళ్ళకి చెప్పిన.
Okay, okay.
మహాలక్ష్మీ
స్టార్ట్ అయిపోయింది.
ఇంద్రాభాం లక్ష్మీశానాం సూర్యాభాం శ్రీ చంద్ర సూర్యాగ్ని సర్వాభాం బ్రహ్మశ్రీ పరమాత్మ దేవతా ప్రాణాయామం ప్రాణాయామం
డోరి వెనకకు పోరి. సెక్రటరీ.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఈ నెల 21 నుండి 24 తేదీ వరకు నిర్వహిస్తుంటున్నాము. సమ్మక్క జాతర సందర్భంగా వచ్చే భక్తులకు షామియానాలు, టెంట్లు కానీ, మరుగుదొడ్లు, మంచినీటి వసతి, అన్ని వసతులు ఏర్పాటు చేయడానికై మేము నిరంతరం పనిచేస్తున్నాము. దాదాపుగా జాతరకు ఒక 5 రోజుల ముందే భక్తులకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి అమ్మవారి దర్శనం మంచిగా జరిగేట్టు చూస్తాము.
సుమారు ఎంతమంది దాకా అంచనా ఉంటుంది ఇక్కడికి మంది?
గతంలో అయితే 4 నుంచి 5 లక్షల మంది వచ్చారు. అప్పటికి భక్తులకు సరిపడా ప్లేస్ కూడా ఉండే. ఇప్పుడు కాస్త ఈ బ్యాక్ వాటర్ చేయడం వల్ల కొంత ఇబ్బంది కలిగే ప్రమాదం ఉండడం వల్ల మేము దానికి అనుగుణంగా మళ్ళీ ఏర్పాటు చేస్తున్నాము. కొంత భూమి కూడా రైతుల నుంచి కౌలుకు తీసుకున్నాము.
ట్రాఫిక్ కానీ, ఎలాంటి లైటింగ్ కానీ?
లైటింగ్ ఏర్పాటు దాని కొరకు కూడా ఏర్పాటు చేస్తున్నాము. మరి మొన్ననే నేను నిన్న గౌరవనీయులు ఎంఆర్ఓ గారి అధ్యక్షతన కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసినాము. అందరి ఆఫీసర్లను కూడా సార్ పిలిచిండు, అందరినీ కోఆర్డినేషన్ చేసిండు. ఎవరి పనులు వాళ్ళు ఖచ్చితంగా నిర్వహిస్తాం. తప్పకుండా జాతర మంచిగా జరిగేటట్టు చూస్తాం.
వేగురుపల్లి శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర భాగంగా పనులు ఒకటి మంచినీళ్ళ బావి ప్రస్తుతం అయిపోయింది. వాటర్ కూడా, డ్రింకింగ్ వాటర్ లైన్ కూడా అయిపోయింది. అదేవిధంగా ఈ వాటరు ప్రాబ్లం చేయబట్టి ఒక 10 ఎకరాలు లీజు తీసుకున్నాం. అది కూడా కంప్లీట్ అయిపోయింది. పోయినసారి కన్నా ఈసారి మేము 1 లక్ష జనం ఎక్కువనే వస్తారని భావిస్తున్నాం. దర్శనాలు కూడా వారికి స్పెషాలిటీ అన్ని వసతులు ఏర్పరిచాం.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లకై 21 నుండి 24 వరకు జరిగే మన జాతర, అమ్మవార్ల జాతరను వైభవంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో గౌరవ మన ఈ చైర్మన్ గారు, మరి ఎండోమెంట్ ఈఓ గారితో, ఈ కమిటీ వాళ్ళతో, మరియు సెక్రటరీ వాళ్ళందరితో ఇవాళ మొత్తం మోకా మీద ఇక్కడ టెంపుల్ ఆలయ పరిసరాలు పరిశీలించడం అనేది, ఇంకా పనులు ముమ్మరంగా చేయాలని వారికి ఆదేశించడం అనేది. త్వరితగతిన దాదాపు 18వ డేట్ వరకు ఇది మొత్తం పనులు పూర్తి చేసి ప్రజలకు పారిశుద్ధ్యం, లైటింగు, స్ట్రీట్ లైట్స్, రోడ్లు అన్నీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రజలకు భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేయడానికి కొద్దిగా పోయినసారికి ఇప్పటికీ స్థలం కొద్దిగా కొరత ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మిగతా బయట కూడా స్థలాన్ని పరిశీలించి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా, రవాణా ఇబ్బంది, క్రౌడ్ ఒకటే పారి మంది ఎక్కువ కాకుండా కూడా నేను పోలీసు శాఖకు ఆదేశించడమైనది. వారు కూడా ఎక్సైజ్ శాఖకు ఆలోచించడమైనది. పంచాయతీరాజ్ శాఖకు పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి వహించి డ్రింకింగ్ వాటర్, పారిశుద్ధ్యమైన మంచి మంచి వాటర్ అందియాలని కూడా వాళ్ళకు ఆదేశించడమైనది. అందరి సహకారంతో ఈసారి గౌరవ శ్రీ సమ్మక్క సారక్క జాతరను బ్రహ్మాండంగా నిర్వహిస్తామని మేము ప్రజల తరపున, మా తరపున ప్రజలందరి సహకారంతో, అధికారుల సహకారంతో మంచిగా జరుపుకుంటామని కోరుకుంటూ.
ఇప్పుడు వాలంటీర్లు తీసుకుంటారా సార్ ఇక్కడ?
వాలంటీర్లు తీసుకుంటాం. మేము స్వచ్ఛందంగా ఎవరు వస్తే వారిని మేము తీసుకొని భక్తులకు సేవ చేయడానికి ఎవరైనా సరే వాలంటీర్లు తీసుకుంటాం. ఎన్ఎస్ఎస్ వాళ్ళైనా మేము డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్తో కూడా మాట్లాడినా వాళ్ళని కూడా ఇస్తారు. ఎంత మందిని ఇస్తే మేము అంతమందిని కూడా చేసుకొని భక్తులకు ఇబ్బంది కలగకుండా ఎలాంటి చర్యలైనా మేము తీసుకోవడానికి రెడీ ఉన్నాం.